నమస్తే, నేను మిచారి, Akshara Mediaకు స్వాగతం. ఫ్రెండ్స్, ఈ ఏడాది మనకు రెండు సూర్యగ్రహణాలు కనిపిస్తాయి. ఒకటి అయిపోయింది. రెండో సూర్యగ్రహణం అక్టోబర్ 2వ తారీఖున, అంటే అమావాస్య రోజే ఏర్పడుతుంది. అయితే ఈ పండితులు చెప్పడం ఏంటంటే, ఈ రెండో సూర్యగ్రహణం మన దగ్గర కనిపించదు కాబట్టి మనకి ఎలాంటి సాతక సూతకాలు లాంటివి ఏమి ఉండవు అని చేసుకోవచ్చు అని. ఈ రెండో సూర్యగ్రహణం ఈ పసిఫిక్ మహాసముద్రం, ఆర్కిటిక్, దక్షిణ అమెరికా, పెరు, ఫిజీ లాంటి దేశాల్లో కనిపిస్తుంది, మనకు మాత్రం కనిపించదు. ఇది పండితులు చెప్పేది. ఖగోళ శాస్త్రజ్ఞులు దీన్ని ringofrire సూర్యగ్రహణం అంటున్నారు. ringofrire అంటే ఏంటంటే, మన రింగ్ ఉంటుంది కదా, అలాగే చుట్టూ వలయాకారం మనకు కనిపిస్తుంది. సూర్యుడు మండుతున్నట్టు, మండుతున్న ఒక వలయాకారం కనిపిస్తుంది. ఆ లోపటి భాగం ఏమైంది అనేది కదా ప్రశ్న ఇక్కడ. వాస్తవానికి ఏంటంటే, ఈ భూమికి సూర్యునికి మధ్య చంద్రుడు వస్తే సూర్యగ్రహణం ఏర్పడుతుంది. అది పాక్షికం, సంపూర్ణం ఉంటుంది కదా. అయితే ఈసారి సంపూర్ణ సూర్యగ్రహణమే. కాకపోతే సూర్యగ్రహణం రోజు చంద్రుడు సూర్యుడి కంటే చాలా సైజులో తక్కువ ఉంటాడట. ఎందుకు మరి? ఖగోళ సైజు తక్కువ ఉంటాడు కాబట్టి అర్ధ రూపాయి బిళ్ళ మీద మనం పాల బిళ్ళ పెడితే చుట్టూ మనకు అర్ధ రూపాయి బిళ్ళ ఎక్కువ ఉండి కనిపిస్తుంది. అదేవిధంగా సూర్యునికి ఈ చంద్రుడు అడ్డం వచ్చిన సైజులో తక్కువ ఉంటుంది కాబట్టి ఆ చుట్టూ మనకు ఈ మండుతున్న సూర్యుడు ఉంది కదా, ఆ భాగాలు మొత్తం చుట్టూ రంగు ఇది రింగ్ ఆకారంలో కనిపిస్తాయి. ఆ రింగ్ ఆకారం ఉన్నది కాబట్టి ringofrire అనే సూర్యగ్రహణం మనకు ఏర్పడబోతుంది. ఇది ఆకాశంలో మరొక అద్భుతంగా మనకు చుట్టూ మన రింగ్ ఉంటుంది కదా, అది గోరుకు పెట్టుకున్న రింగ్, అలాగే చుట్టూ అంటే ఆ నల్ల ఆకారం చుట్టూ ఈ మండుతున్న భాగం కనిపిస్తుంది సూర్యుంది. అది రింగ్ వలయాకారం ఉంటుంది కాబట్టి రింగ్ ఆఫ్ ఫైర్గా పిలుస్తున్నారు. దీన్ని ringofrire సూర్యగ్రహణం అంటారు. అక్టోబర్ 2 నాడు వస్తుంది. అయితే ఏంటంటే మన భారతదేశంలో అది కనిపించదు. ఎందుకంటే రాత్రి 9 గంటల తర్వాత ఏర్పడుతుంది. తెల్లవారుజామున 3 గంటల తర్వాత సూర్య అంటే దాదాపు 6 గంటల పైన ఈ సూర్యగ్రహణం ఉంటుంది. అయినా మనకు కనిపించదు. కాబట్టి మనకు ఎలాంటి సూతకాలు లేవు అని పండితులు చెప్తున్నారు. ఇది ఒక ఆకాశంలో ఒక అద్భుతంగా మనం చూడొచ్చు అని ఖగోళ శాస్త్రజ్ఞులు చెప్తున్నారు.